మణిరత్నం దర్శకత్వంలో 1989లో విడుదలైన గీతాంజలి తెలుగులో ఇప్పటికీ కూడా ఒక క్లాసిక్ మూవీగా నిలిచిపోయిన సినిమా. 2 దశాబ్దాల వరకు ఎవరినైనా గీతాంజలి గురించి చెప్పమంటే వచ్చే సమాధానం రవీంద్రనాథ్ ఠాగూర్ రాసిన గీతాంజలి గురించే చెప్పేవారు. కానీ ఆ తరువాతి కాలంలో గీతాంజలి అనగానే అది కాస్త మణిరత్నం నాగార్జున కాంబినేషన్లో వచ్చిన సినిమా. ప్రస్తుతమైతే గీతాంజలి అనగానే 99% తెలుగు వారికి గుర్తు చేసింది గీతాంజలి సినిమానే. అంతలా అలరించిన సున్నితమైన ప్రేమ కథ అప్పట్లో ఒక ట్రెండ్ సెట్టర్. నాగార్జున, గిరిజా గార్ల నటన, ఇళయరాజా సంగీతం, పిసి శ్రీరామ్ గారి ఛాయాగ్రహం, వేటూరి సుందరరామమూర్తి గారి పాటలు ఈ సినిమాని క్లాసిక్గా నిలబెట్టాయి. అప్పటి వరకు తెలుగు సినిమాల్లో హీరో హీరోయిన్కు ఒక ప్రాణాంతకమైన జబ్బుంటుంది. అది కథ క్లైమాక్స్కి దగ్గర పడుతుంది అనగానే బయటపడ్డం అన్నది బాగా నలిగిన ఫార్ములా. ముఖ్యంగా అప్పటి వరకు ఇద్దరు హీరోయిన్లతో ఆడి పాడిన హీరోని రొటీన్ ఫార్ములాకి భిన్నంగా హీరో హీరోయిన్లిద్దరికీ ఎన్నాళ్ళు బతుకుతారో తెలియని రోగాలను చూపటం గీతాంజలి ప్రత్యేకత. మరింకెందుకు ఆలస్యం, తెలుగులో వచ్చిన ప్రేమ కథలు అప్పటికీ ఇప్పటికీ ఎవర్ గ్రీన్గా నిలిచిపోయిన అద్భుతమైన ప్రేమ కావ్యం వెనుక జరిగిన ఆసక్తికరమైన విషయాలను మనం తెలుసుకుందాం. తమిళంలో కార్తీక్, ప్రభు హీరోలుగా మణిరత్నం దర్శకత్వంలో వచ్చిన అగ్ని నక్షత్రం సినిమా విడుదలై విజయ విహారం చేస్తుంది. తెలుగులో ఈ సినిమా రీమేక్ చేయాలనుకున్నారు నిర్మాత సిఎల్ నర్సారెడ్డి గారు. నాగార్జున, వెంకటేష్లను కథానాయకులుగా అనుకున్నారు. కానీ మణిరత్నం మాత్రం రీమేక్ చేయడానికి ఇష్టపడలేదు. ఈ చర్చల్లో మణిరత్నం వేరే కథతో తెలుగు సినిమా చేయడానికి అంగీకరించారు. దాంతో అగ్ని నక్షత్రంను ఘర్షణ పేరుతో తెలుగులో అనువదించారు నర్సారెడ్డి. జూలియా రాబర్ట్స్ నటించిన డయింగ్ గ్యాంగో అనే హాలీవుడ్ సినిమా ప్రేరణతో మణిరత్నం ఒక కథ సిద్ధం చేశారు. సాధారణంగా ప్రేమ కథల్లో హీరో హీరోయిన్కో క్యాన్సర్ రావటం, ఆ కారణంగా వాళ్ళు విడిపోవటం జరుగుతుంది. కానీ మణిరత్నం అనుకున్న కథలో హీరో హీరోయిన్లు ఇద్దరూ చావుకు దగ్గరైన వాళ్లే. ఢిల్లీకి చెందిన గీత అనే 11 ఏళ్ల అమ్మాయి క్యాన్సర్ బారిన పడింది. ఆ అమ్మాయి తన మానసిక వేదనను, చావుకు సంబంధించిన అనుభవాలను కవితలుగా మలిచి ఒక పుస్తకం రాసింది. ఈ పుస్తకం చదివి మణిరత్నం గారు చాలా కదిలిపోయారు. తను రాసుకున్న కథలో హీరోయిన్ను గీతాంజలి అని పేరు పెట్టారు. సినిమాకి కూడా అదే పేరు పెడదామనుకున్నారు. కథానాయకుడుగా నాగార్జునని అడగగానే ఆయన ఆనందంగా ఒప్పుకున్నారు. దానికి కారణం కూడా లేకపోలేదు. నాగార్జున గారి కెరీర్కి అప్పుడే బాటలు పడుతున్నాయి. ఈ దశలోనే దర్శకుడిగా విశ్వరూపం చూపిస్తున్నారు మణిరత్నం గారు.
ఇక అలాంటి దర్శకుడితో ఒక సినిమా చేస్తే నటుడిగా తానేంటో నిరూపించుకునే అవకాశం దక్కుతుందనేది నాగార్జున గారి ఆశ. నాగార్జున గారు అప్పటికే కొత్త కావచ్చు, కానీ ఆయన వెనుక అక్కినేని నాగేశ్వరరావు అనే పెద్ద కొండ అండగా ఉంది. నాగేశ్వరరావు అనుకుంటే మణిరత్నం నాగార్జున కాంబో క్షణంలో ఫిక్స్ చేయగలరు. కానీ అక్కినేని మాత్రం అదేం పట్టించుకోలేదు. నీ తంతులేవో నువ్వే పడు అని నాగార్జున గారిని వదిలేశారు. అప్పటికి మణిరత్నం కూడా తెలుగులో సినిమాలు చేయలేదు. తెలుగు సినిమా కంటే తమిళ సినిమాలపైనే దృష్టి ఎక్కువ. ఆయన అభిరుచికి అక్కడే కరెక్ట్ అని భావించి తన ప్రయత్నాల్లో తాను ఉన్నారు. కానీ నాగార్జున మాత్రం మణి సార్ మీతో ఒక సినిమా చేయాలి అని ఆయనని కలిసిన ప్రతిసారి అడుగుతూనే ఉన్నారట. ఇక నాగార్జున గారు అన్నిసార్లు అడిగేసరికి నర్సారెడ్డి చేసిన సినిమాల్లో అవకాశాన్ని నాగార్జున గారికి ఇచ్చేశారు. హీరోయిన్ ఎంపికే ఆలస్యమైంది. ఎవరైనా కొత్త అమ్మాయి అయితే బావుంటుంది అనేది మణిరత్నం గారి ఆలోచన. ఇక మణిరత్నం గారికి హీరోయిన్ సుహాసినికి పెళ్లి కుదిరింది. మద్రాసులోని ఒక పెళ్లి మండపంలో సుహాసిని మణిరత్నం గార్ల పెళ్లి జరుగుతుంది. సన్నిహితులు, కుటుంబ సభ్యులు ఇద్దరికీ అభినందనలు తెలుపుతున్నారు. క్రికెటర్ శ్రీకాంత్ తన కుటుంబంతో సహా వచ్చి కొత్త దంపతులకు శుభాకాంక్షలు చెప్పారు. వాళ్లతో పాటు వచ్చిన ఒక కొత్త అమ్మాయిపై మణిరత్నం గారి దృష్టి పడింది. పెళ్లి హడావుడి ముగించాక అమ్మాయి ఎవరా అని ఆరా తీశారు. అయ్యో, ఆ అమ్మాయి పేరు గిరిజ. లండన్లో పుట్టి పెరిగింది. తల్లి ఇంగ్లీష్, తండ్రి కెనడా. డాక్టర్ క్రికెటర్ శ్రీకాంత్ చెల్లెలు గిరిజ మంచి స్నేహితులు. గిరిజ మద్రాసు వస్తే ఇద్దరూ కలిసి తిరుగుతుంటారు. అలా అనుకోకుండా ఈ పెళ్లికి హాజరైన గిరిజ గీతాంజలి పాత్రకు గిరిజను ఎంపిక చేసుకున్నారు మణిరత్నం గారు. ఇక మిగిలిన పాత్రలకు విజయ్ చందర్, విజయ్ కుమార్, సుమిత్ర, డబ్బింగ్ జానకి, వేలు, చంద్రమోహన్, డిస్కో శాంతి మొదలైన వారిని తీసుకున్నారు. ఇక సంగీత దర్శకుడిగా ఇళయరాజా ఉన్నారు. పాటలన్నీ వేటూరి గారితోనే రాయించారు. ఇక ఆ పాటల్ని ఇంగ్లీష్లోకి అనువాదం చేయించి ఆ పాటల్లోని భావాన్ని తెలుసుకున్నారు మణిరత్నం గారు. ఆ శ్రద్ధ చూసి వేటూరి గారు కూడా పులకరించిపోయారట. తమిళ సినిమాలో నుండి తెలుగులోకొచ్చిన మరో మంచి దర్శకుడు మణిరత్నం గారు అని కితాబిచ్చారు. ఇక వేటూరి గారి సాహిత్యానికి ముగ్ధులైన మణిరత్నం ఆ తరువాతి తన ప్రతి సినిమాకి కూడా వేటూరి గారితోనే పాటలు రాయించుకున్నారు. అనువాద రచనగా పేరు తెచ్చుకున్న రాజశ్రీతో మాటలు రాయించుకున్నారు. వాటిని కూడా ఇంగ్లీష్లోకి మార్చుకొని చేయించి సరైన పద్ధతిలో డైలాగులు పడుతుందో లేదో చూసుకునేవారు. ఇక షూటింగ్ ప్రారంభానికి 2 నెలల ముందే senior associated director Gajendra Raju కేశవరాజుతో గిరిజాకు డైలాగ్ కోచింగ్ ఇప్పించారు. ఇక తెలుగు డైలాగ్ ఇంగ్లీష్లో రాసుకుని ప్రాక్టీస్ చేశారు గిరిజ. అగ్ని నక్షత్రంకు పనిచేసిన పిసి శ్రీరామ్ని ఛాయాగ్రాహకునిగా తీసుకున్నారు. అగ్ని నక్షత్రంలో ఫోటోగ్రఫీ పరంగా కొత్త ప్రయోగాలు చేశారు. ఇంకా ఈ సినిమాకు కూడా ప్రయోగం చేద్దామని ముందే నిర్ణయించుకున్నారు. 1988 అక్టోబర్ 12న ఊటీలో గీతాంజలి షూటింగ్ మొదలైంది. నాగార్జున గిరిజలపై తీసిన తొలి సన్నివేశాన్ని సుహాసిని గారు క్లాప్ ఇచ్చారు.
ఇక గీతాంజలిలో కొన్ని సన్నివేశాలు తీయడం కోసం ప్రత్యేకంగా హెలికాప్టర్ తెప్పించారు. ఈ చిత్రంలో అత్యధిక భాగం ఊటీలో 0 డిగ్రీ చలిలో సన్నివేశాలు తీయాల్సిందే. ఎముకలు కొరికే జనవరి నెల చలిలో వర్షం పాటగా జల్లంత కవింత కావాలి పాటను గిరిజ 40 మంది పాఠశాల పిల్లలపై చిత్రీకరించారు. ఇక ఊటీకి 2500 అడుగుల ఎత్తులో గల దొడ్డబెట్ట ప్రాంతంలో ప్రతిరోజు తెల్లవారుజామున 3 నుంచి 4 గంటల సమయంలో విపరీతమైన చలిలో ఎదుటి మనిషి కనిపించని పొగ మంచులో దాదాపు 25 రోజులు షూటింగ్ చేశారు. నందికొండ వాగుల్లో అన్న పాటను మద్రాసులోని వీనస్ స్టూడియోలో 7 లక్షల రూపాయల వ్యయంతో శ్మశానం సెట్ వేసి వారం రోజుల పాటు తీశారు. జగడ జగడ జగడం చేసేస్తాం పాటను మద్రాసులోని షోలాపురం రేస్ కోర్సులో 40 మారుతీ రేసు కార్లతో నాగార్జున బృందంపై తీశారు. ఓ ప్రియా ప్రియా పాటను రాజస్థాన్ ఎడారిలో 250 ఒంటెలు, 25 గుర్రాలను ఉపయోగించారు. ఇక ఈ పాటకు 7 లక్షల రూపాయలు ఖర్చయింది. సుమారు 60 రోజుల్లో పూర్తయిన సినిమా మొత్తం కోటి రూపాయల వారికి ఖర్చయింది. మణిరత్నం గారు ఇప్పటి వరకు తెలుగులో చేసిన ఏకైక సినిమా ఇదే. అప్పటికే మౌనరాగం, నాయకుడు, ఘర్షణ అనువాద చిత్రాలతో తెలుగు నాట ఆయన క్రేజ్ విపరీతంగా పెరిగిపోయింది. దాంతో గీతాంజలిపై విపరీతమైన అంచనాలు ఏర్పడ్డాయి. మద్రాసులో ప్రివ్యూ వేస్తే అంతా ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారట. ఖచ్చితంగా సినిమా ఫ్లాప్ అని నిర్ధారించుకున్నారట కూడా. ఇక 1989 మే 12న 42 ప్రింట్లతో గీతాంజలి విడుదలైంది. తొలి వారం అంతా ఫ్లాప్ అన్నారు. నాగార్జున గారికి మాత్రమే సినిమా విజయం మీద విశ్వాసం ఉంది. తరువాత మొదలైంది ఎక్కడ చూసినా గీతాంజలి గురించే topic. Morning show, matinee, first show చూసిన వాళ్లు చాలామంది ఉన్నారు. నవలల్లో కనిపించే భావోద్గత, ప్రకృతి వర్ణాలను మణిరత్నం వెండితెరపై అద్భుతంగా ఆవిష్కరించారు. చావు పుట్టుకల మధ్య ఇద్దరు ప్రేమికులు రాసుకునే గీతాంజలి ఇది స్టోరీ లైన్. ఇంత కవితాత్మకంగా ఆవిష్కరించడం మణిరత్నం గారికే సాధ్యమైంది. ప్రతి ఫ్రేమ్ వర్ణ చిత్రంలా ఆగుపిస్తుంది. చిత్రీకరణ ఎంత హాయిగా ఉంటుంది. ఎక్కడ కెమెరా జరుగులే కనపడవు. సుతిమెత్తగా కెమెరా మనకు కథ చెబుతున్నట్లుగానే ఆ కదలికలు ఉంటాయి. చీకటి వెలుగుల దోబూచులాటను పిసి శ్రీరామ్ ఎంతో అద్భుతంగా తెరకెక్కించారు. భావోద్వేగాలలో ఆయన కెమెరాలో ఒడిసిపట్టిన తీరు అత్యద్భుతంగా. నాగార్జున I love you అని చెప్పినప్పుడు గిరిజ కనులు విప్పిన తీరు మనసుని హత్తుకునే విధంగా ఉంటాయి. ఇక ఇళయరాజా నేపథ్య సంగీతం గురించి పెద్ద గ్రంథమే రాయొచ్చు. సినిమా మూడ్ని ఎలివేట్ చేయడంలో ఇళయరాజా గారి సంగీతం కొత్త శృతి కనిపించింది. ఓం నమః నయన జతులకు అంటూ ముద్దు మీద ఇంత కళాత్మకం ఉందా అనే పాట తీయడం సాధ్యమా అనిపిస్తుంది. పాట మొత్తం ఇంకేం షాట్లు ఉండవు. కెమెరా హీరో హీరోయిన్ల చుట్టూ తిరుగుతుంటే చూసేవారి గుండెలయ తప్పక మారదు. ఇక నాగార్జున గారి పాత్ర చిత్రీకరణ కూడా చక్కగా కుదిరింది. సీరియస్లో కాదు, సాధారణంగా చూపించడం బాగుంది. నాగార్జున గారు హాస్పిటల్లో గిరిజను ముద్దు పెట్టుకోవడం, అలాగే గిరిజ కుర్రాళ్లను ఏయ్ లేచిపోదామా అని టీజ్ చేసే విధానం చాలా క్యూట్గా అనిపిస్తుంది.
ఏయ్ లేచిపోదామా డైలాగ్ అప్పట్లో కుర్రకారులో చాలా పాపులర్ అయింది. ఒక రకంగా చెప్పాలంటే ఈ సినిమాలో నాగార్జున గారిది డీ గ్లామరైజ్డ్ రోల్. కెరియర్ తొలినాళ్లలో ఇలాంటి పాత్రను ఒప్పుకోవటం సాహసమనే అని చెప్పాలి. కానీ నాగార్జున ఆ సాహసానికి పూనుకొని యువత హృదయాల్లో చోటు సంపాదించుకున్నారు. ఆయనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ ఏర్పడింది. ఇక ఈ చిత్రం విజయంతో నాగార్జున గారు సాహసాలు చేయడానికి నాంది పలికినట్లయింది. చావు గురించి గిరిజ గారికి చెప్పిన డైలాగ్లో గొప్ప సత్యం కనిపిస్తుంది. నువ్వు చచ్చిపోతావు, చిత్ర చచ్చిపోతుంది, ఆ శారద ఉందే అది చచ్చిపోతుంది, పల్లికలిస్తుందే ఈ చంటిది ఇది చచ్చిపోతుంది, ఇక ఈ చెట్లు చచ్చిపోతాయి, ఆ తీగ చచ్చిపోతుంది, నేను చచ్చిపోతాను. కాకపోతే నేను 2 రోజుల ముందుగా చచ్చిపోతాను. నాకు రేపు గురించి బెంగలేదు, ఈరోజు ముఖ్యం. నేను ఇలాగే ఉంటాను, నీకిష్టమైతే ఉండు, లేకపోతే పో అంటుంది. ఇదే అమ్మాయి ప్రేమలో పడ్డాక వాళ్ళ నాన్నతో అంటుంది, నేనెందుకు చచ్చిపోవాలి నాన్న, నేను ఇంకొంతకాలం బ్రతకాలి, ఏదైనా చెయ్యండి ప్లీజ్ అని బ్రతిమాలుతుంది. ఈ సన్నివేశం చాలు ప్రేమకుండే మహత్తేంటో చెప్పడానికి. గీతాంజలిలో చాలా సన్నివేశాలు ఇంత లోతులో ఉంటాయి. ఇక ఈ సినిమా 7 కేంద్రాలలో 100 రోజులు ఆడింది. అనేక అవార్డులు కూడా ఈ సినిమాని వరించాయి. 1989లో ఉత్తమ చిత్రంగా స్వర్ణనందిని గెలుచుకుంది. అలాగే ఉత్తమ సినిమాటోగ్రాఫర్గా పిసి శ్రీరామ్ గారికి, కథా రచయితగా మణిరత్నం గారు, కళా దర్శకునిగా తోటా తరణి, హాస్య నటునిగా వేలు, నృత్య దర్శకుడిగా సుందరం మాస్టర్లు నందులను గెలుచుకున్నారు. ఇక గీతాంజలిని తమిళ, మలయ భాషల్లో అనుభవిస్తే అక్కడ కూడా ఘన విజయం సాధించింది. తమిళంలో 16 ప్రింట్లతో 20 కేంద్రాలలో విడుదల చేశారు. అంతకుముందు నాగార్జునవి కొన్ని తమిళంలోకి డబ్ అయినా కూడా ఇంత పెద్ద ఎత్తున విడుదలైన తొలి సినిమా ఇదే. 1989 జూలై 5న విడుదలైన ఈ తమిళ వర్షన్ భారీ విజయాన్ని నమోదు చేసుకుంది. 19 కేంద్రాలలో 50 రోజులు, 13 కేంద్రాలలో 100 రోజులు ప్రదర్శించబడింది. దాంతో దక్షిణాదిన నాగార్జున గారి పేరు మారు మోగిపోయింది. గీతాంజలి నాగార్జున నటించిన 15వ సినిమా కెరీర్ తొలి రోజుల్లో ఇదే ఆయన మొదటి టర్నింగ్ పాయింట్. అందుకే తన టాప్ 10 సినిమాల్లో నాగార్జున గారు తప్పనిసరిగా గీతాంజలిని ప్రస్తావిస్తారు. మరి ఈ వీడియోపై మీ అభిప్రాయాల్ని కూడా ఖచ్చితంగా కామెంట్ ద్వారా తెలియజేయండి.
మళ్ళీ పాత కథతోనే త్రివిక్రమ్. ఆ వెంకటేష్ సినిమానే ఈ అజ్ఞాతవాసి. పాత తెలుగు నవలలను లేదంటే ఏదో ఒక వేరే భాషలో వచ్చిన సినిమానో కాపీ కొట్టి మామూలు భాషలో అయితే స్ఫూర్తిగా తీసుకుని సినిమాలు చేయడం మన టాలీవుడ్కి కొత్తేమీ కాదు. అయితే ఆ విషయాన్ని సదరు దర్శకుడు బహిరంగ ఒప్పుకోకుండా ఇంకెవరూ చెప్తేనే కాస్త ఇబ్బందిగా ఉంటుంది. దర్శకధీరుడు రాజమౌళి తీసిన మర్యాద రామన్న ఇంగ్లీష్లోని అవర్ హాస్పిటాలిటీ అనే సినిమాకి దాదాపుగా రీమేక్ అని చెప్పొచ్చు.
ఇక కాక్రోచ్ అనే సినిమాకి ఈగ అనే సినిమా మాత్రం ఖచ్చితంగా స్ఫూర్తి అని అనాలి. ఇవన్నీ పక్కన పడితే యద్దనపూడి సులోచన రాణి గారు రాసిన మీనా అనే పాత నవలని ఆ సినిమాగా మలిచిన త్రివిక్రమ్ ఆ విషయాన్ని గోప్యంగా ఉంచి విమర్శల పాలయ్యాడు. నిజానికి విజయ నిర్మల ఇదే కథను మీనా అనే టైటిల్ తోనే ఎప్పుడో సినిమా తీసింది కూడా. అయితే ఒరిజినల్ రైటర్ కి దానిని మీనా అనే పేరుతో సినిమాగా తీసిన విజయ నిర్మలకి క్రెడిట్ ఇవ్వలేదని త్రివిక్రమ్ మీద విమర్శలు రాగానే నాలుక కరుచుకుని చివరకు thanks కార్డులు వేయడం జరిగిందని, కానీ టెక్నికల్ ప్రాబ్లం వల్ల కనిపించలేదని చెప్పి కవర్ చేసుకున్నారు. పాత కథలని మరోసారి కొత్తగా రాయటం, తీయటం త్రివిక్రమ్కి ఏమీ కొత్తేమీ కాదు. నిజానికి వెంకటేష్ హీరోగా వచ్చిన వారసుడొచ్చాడు కథనే త్రివిక్రమ్ చేతిలో అతడు అయ్యింది. ఆ సినిమాని కొంచెం మార్చి మహేష్ కి హిట్ ఇచ్చిన త్రివిక్రమ్ తాజాగా అజ్ఞాతవాసి కూడా ఒక వెంకటేష్ పాత సినిమా నుంచి స్ఫూర్తి పొందాడని అంటున్నారు. ఇదే వార్త కాస్త బలంగానే టాలీవుడ్ సర్కిల్స్ లో చర్చల్లో ఉంది. రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన ఒంటరి పోరాటం చిత్రంలోని రివెంజ్ థ్రెడ్ ని తీసుకుని అజ్ఞాతవాసికి కథ అల్లాడట. మొత్తానికి దాదాపు మెయిన్ పాయింట్ తప్ప మిగతా కథంతా కొత్తగా రాసుకున్నదే అంటున్నారు. అందులో జయసుధ తన పగని వెంకటేష్ ద్వారా తీర్చుకుంటే, ఇందులోని ఖుష్బు తన పగని పవన్ కళ్యాణ్ పాత్ర ద్వారా తీర్చుకుంటుందట.
Subscribe to our channel and press the bell icon for the latest updates.